అందరికీ జై సేవాలాల్. నిన్న Telangana ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారు ఇది BRS పార్టీ కాదు, DRS పార్టీ అంటే
దయ్యాల రాజ్య సమితి
అనేసి అన్నగారు చెప్పడం జరిగింది. వాస్తవానికి Telangana ప్రజలారా, కొన్ని వేల మంది బలిదానాల మీద వాళ్ళ రక్తం తాగి BRS పార్టీ అధికారంలో 10 సంవత్సరాలు ఉండి కనీసం బలిదానాలు చేసుకున్న, ఆత్మహత్యలు చేసుకున్న అమరవీరులకు కనీసం న్యాయం చేయలేని దొంగల పార్టీ, రాక్షసత్వాల పార్టీ BRS పార్టీ. వీళ్ళు రాజ్యంలో రావడానికి కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. అది సొమ్ము మొత్తం Telangana సొమ్మే. ఇప్పుడు Telangana మొత్తము లక్షల కోట్ల అప్పులకు దిగజారిపోవడానికి కారణం కూడా ఈ దయ్యాల కుటుంబము, దయ్యాల పార్టీ, DRS పార్టీ. అదే విధంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావుని Telangana గవర్నమెంట్ అరెస్ట్ చేసి జైలు వేయడానికి సన్నాహాలు చేస్తా ఉన్నది. అతని మీద ఈ DRS అంటే దయ్యాల రాష్ట్ర సమితి పార్టీ నాయకులు అతన్ని హత్య చేయడానికి కుట్రలు కూడా పన్నుతారు వీళ్ళు అధికారంలో రావడానికి. ఎందుకంటే అతను వచ్చి నోరు మెదిపితే వీళ్ళందరూ జైలుకు పోతారు కాబట్టి అతని మీద హత్యా ప్రయత్నం చేసే చర్యలు కూడా ఉంటాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు చాలా తెలివిగా అతన్ని జైల్లో వేసి, ఈ కుటుంబాన్ని కూడా జైల్లో వేసి, Telangana ని విముక్తి చేసి, దాసుకున్న లక్షల కోట్లు బినామీ దగ్గర నుంచి వసూలు చేసి Telangana ని బంగారు Telangana చేయాల్సిన అవసరం ఉంది. జై Telangana, జై సేవాలాల్.